చేస్తున్నాను. ఈరోజు అంబేద్కర్ జయంతితో పాటు సూర్య సౌరమానం సౌరమాన జయంతి అని ఈ రోజు నుంచి ఉగాది, కొత్త ఉగాది ప్రారంభం, శౌర్య ఉగాది శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. మిత్రులారా, నేను స్టేట్ నెట్ క్యాప్ కార్పొరేషన్ డైరెక్టర్గా చేశాను. అలాగే బీసీ సంఘంలో ఈ పెద్దల ఆశీస్సులతో ఇప్పుడు నాకు స్టేట్ సంయుక్త కార్య కార్యదర్శిగా నన్ను ఎన్నిక చేశారు. అలాగే బీసీ సంఘంలో ప్రచార కార్యదర్శిగా అనేక పదవులు పిట్టా చంద్రపతిరావు గారి నాయకత్వంలో మేము పనిచేశాము. అలాగే శ్రీకాకుళం జిల్లా రెడ్డికా సంక్షేమ సంఘం ఆర్గనైజింగ్ సెక్రటరీగా కూడా పనిచేస్తున్నాను. అయితే మా రెడ్డికా కులం చాలా వెనుకబడినటువంటి కులం. ఇది తీరం వెంబడి కటక వరకు విస్తరించి ఉంది. ఇది రాష్ట్రకూట, రడ్డిక, రడ్డిక, రక్తకుడి అలాగా అనేక పదాలు రూపాంతరం చెంది రెడ్డికగా మారింది. అది మన కళింగ దేశ పరిపాలకుడు అనంత చోడ గంగదేవ వర్మ పరిపాలనలో భోగాపురం పరిపాలించిన రాష్ట్రకూట్లు భోగాపురాన్ని అప్పచెప్పారు. వీరు యుద్ధ కుశలత కలిగిన వారుగా కళింగ దేశ చరిత్రలో రాసి ఉంది. ఆ రాష్ట్రకూట్లే రెడ్డికోలుగా పిలువబడ్డారు. ఆ రెడ్డికోలే రెడ్డిక కులంగా ఇప్పుడు పిలుస్తున్నారు. ఇది మా జాతి చరిత్ర. అయితే నా మనకి నాకు ఒక చిన్న సందేహం అండి. మనం బీసీలకి రాజ్యాధికారం కావాలంటున్నాం. ఇప్పుడు అన్ని కులాలు ఉన్నాయి. ఇక్కడ మూడు కులాలు ఈ జిల్లాలో ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. నేను నా ఉద్దేశం అంటే నేను అనేక మీటింగ్స్లో అదే చెప్తున్నాను. ఒక కులం ఒక నియోజకవర్గం నాయి బ్రాహ్మణులకి, ఒక నియోజకవర్గం గంగిరెద్దులకి, ఒక కులం ఒక నియోజకవర్గం యాదవులకి, అలాగే వెనుకబడిన కులాలకు అలా పెట్టించండి. బీసీలు అంటే అందరూ బీసీలే. అది ఎలా అవుతుంది నాకు తెలియదు. ఎవరు వహిస్తాడు? ఇది ఆలోచన చేయాలి. కానీ మా బీసీలకు రాజ్యాధికారం కావాలంటే ఎవరు దీని సమాధానం చెప్తాడు? ఆర్ కృష్ణయ్య గారికి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత గుర్తించి పెడితే ఆయన చేసిన పుణ్యం ఏంటని చెప్పండి. కానీ ఈ వారైనా సరే నేను ఒక మాట చెప్తున్నాను, ప్రతిసారి కూడా ఇంకా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే కొన్ని పార్టీలు కూడా మనకు అనవసరం అండి. అతను ఏమంటారు, ఇంకా మూడు సార్లు చంద్రబాబు నాయుడు గారు చేసినాం. మరి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చేయాలి? బీసీలు పెట్టొచ్చు కదండి, బీసీలు పెట్టండి. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు రాజీనామా చేసి అచ్చెన్నాయుడు గారు ముఖ్యమంత్రిగా పెట్టి మేము అందరూ బీసీలు హర్షిస్తాం. ఇలాంటి మనందరూ మనందరూ అలాంటి స్టేట్ కావాలి. మనకు కావాల్సింది ఏంటంటే పిల్లలకి ఎడ్యుకేషన్ కావాలండి. తర్వాత ఆర్థికంగా మనందరం ప్రతి కులం కూడా అభివృద్ధి చెందాలంటే ప్రతి కులం కార్పొరేషన్ ద్వారా రుణాలు అందించాలి. మనకి కుల అభివృద్ధి జరుగుతుంది. ఆ ప్రకారం ముందు మనం పోవాలి. ప్రతి ఒక్కరు ఇప్పుడు నేను నాకైతే ఎంపీగా నిలబడడానికి పెద్ద కోరికండి. ఎందుకంటే లక్ష ఓట్లు మా రెడ్డి కోరు ఉన్నారు. కానీ నా నా నన్ను చూస్తే ఎవరో చేస్తారంటే ఈ డబ్బు మీద అంటున్నారు. ప్రజలందరూ అమ్ముడు అమ్ముడు పోయిన వెదలు ఎక్కువైపోయారు. ఓటుకు అమ్ముడు పోయిన.